చేసి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనము భయము కలిగి భక్తి కలిగి ఆయన సన్నిధిలో నిందారహితుల వలె ఆయన సన్నిధిలో మనమందరము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. యేసయ్యా మీకే స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మీకే స్తోత్రం నాయనా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. అందరూ ప్రార్థన చేయండి. అందరూ నోళ్ళు తెరవండి, అందరూ ప్రార్థన చేయండి. నోళ్ళు తెరిచి ప్రార్థన చేద్దాం. యేసయ్యా మీకే స్తోత్రాలు ప్రభా. గతించిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు మమ్మల్ని నడిపించి రక్షించినందుకు మీకే స్తోత్రాలు ప్రభా. ఎన్నో సమస్యల్లో ఉన్నప్పుడు, ఎన్నో ప్రమాదాలలో ఉన్నప్పుడు, ఎన్నో ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మమ్మల్ని నడిపించి రక్షించినందుకు స్తోత్రాలు ప్రభా. నీవే సహాయం చేయకపోతే మేము ఏమైపోయే వాళ్ళము అంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ఎన్నో వ్యాధుల మధ్యలో, ఎన్నో అనారోగ్యాల మధ్యలో దేవుడు మనల్ని నడిపించాడు. పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు ఈ వారములో ఎన్నో సమస్యలలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని సజీవులుగా నడిపించాడని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ప్రయత్నం చేద్దాం. దావీదు భక్తుడు అన్నాడు, నా ప్రాణమా దేనిని మరిచిపోవద్దన్నాడు. నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరిచిపోవద్దన్నాడు. గనక అందరూ మరిచిపోకుండా ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకే స్తోత్రాలు ప్రభా. అందరూ స్తుతించండి, అందరూ ప్రార్థించండి, ఎవరు మౌనంగా ఉండకండి. నువ్వు మౌనంగా ఉంటున్నావంటే సాతానుకు లోబడుతున్నావని అర్థం. నువ్వు మౌనంగా ఉంటున్నావంటే సాతాను నీ నోరు మూస్తున్నాడని అర్థం. ఈరోజు అందరూ నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. సహాయం చేసినందుకు స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశములో ఎగురుచున్న పక్షులు ఆయన్ను స్తుతిస్తున్నాయి. సముద్రములో ఉన్న జలచరములు సహితమైన స్తుతిస్తున్నాయి, ఆయన ఆరాధిస్తున్నాయి. పర్వతములు శిఖరములు సహితమైన నామమును ఘనపరుస్తున్నాయి. కేవలం ఆయన పోలికలో పుట్టినటువంటి మనమే, ఆయన పోలికలో ఉన్నటువంటి మనమే, నరులమైన మనమే ఇంకైనా ఆరాధించలేకపోతున్నాం, ఆయనను స్తుతించలేకపోతున్నాం. ఇప్పుడైనా నోరు తెరుద్దాం, ఇప్పుడైనా నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు సహాయం చేసినందుకు స్తోత్రాలు ప్రభువా. నా అన్నదమ్ములు పట్టించుకుంటున్నారు అనుకున్నాను, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకుంటారు అనుకున్నాను, నా స్నేహితులు సహాయం చేస్తారులే అనుకున్నాను. కానీ అందరూ విడిచిపెట్టినాను, నన్ను విడిచిపెట్టలేదు ప్రభువా. అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయినాను, నన్ను వదిలిపెట్టలేదు ప్రభువా. ఎన్నో బాధలలో, ఎన్నో సమస్యల చేతుల్లో దుఃఖిస్తూ ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు నువ్వు సహాయం చేసినటువంటి దేవుడు తండ్రి అంటూ ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో. అందరు పాడండమ్మా, అందరూ సంతోషంగా చప్పట్లు కొడుతూ కళ్ళు మూసుకుని దేవుని ఆరాధించండి. స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగెనే ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, విడినావు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప ప్రభు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. అవునేసయ్యా, నీవు మాత్రమే మా స్తుతులకు అర్హుడవై ఉన్నావు ప్రభువా. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అన్న ఆ వాక్యమును పట్టుకొని మరొకసారి స్తుతులు చెల్లిస్తుంటున్నాం. నిన్ను ఆరాధించడం ఎంతో విలువైన భాగ్యము ప్రభువా. నీ సన్నిధిలో చూడాలని, నీ సన్నిధిలో కనిపించాలని, నీ మందిరావరణమును దర్శించాలని భక్తులు ఆశపడినట్టుగా ఈరోజు మేము కూడా ఆశపడ్డాం. నీ సన్నిధిలో కనిపించాలని, నీ సన్నిధిలో ప్రసన్నతను అనుభవించాలని, నీ మహిమను మేము కల్లారా చూడాలని, నీ స్పర్శను మేము అనుభవించాలని ఎంతో ఆశతో, ఎంతో తృష్ణ కలిగి నీ సన్నిధికి వచ్చి ఉంటున్నాం ప్రభా. మమ్మల్ని దర్శించు ప్రభా, మాకు సహాయం చేయి తండ్రి. మీకే స్తోత్రాలైనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించుదాం.